నమస్తే, welcome to R P seven T V news. ప్రభుత్వ సంక్షేమ పథకాలలో అవినీతిని సహించను, ఇక నుండి ఎమ్మెల్యే క్యాంపు ఆఫీస్ కాదు ప్రజాభవన్. ఏ పార్టీ వారైనా రావచ్చు, నిర్భయంగా పనిచేయించుకోవచ్చు. గత పది సంవత్సరాలుగా వనపర్తి నియోజకవర్గంలో ప్రోటోకాల్ అంటూ లేదు. ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తాం. గ్రామంలో ఎస్ఎఫ్సి నిధులతో చేపట్టిన పనులను సంబంధించి ఎంపీడీఓలు ఎంబీలను సిద్ధంగా ఉంచుకోవాలి. వనపర్తి టు పెద్దమందడి బీట్ రోడ్డు నిర్మాణం చేపడతాం. పెద్దమందడి మండల సర్వసభ్య సమావేశంలో వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి.
వనపర్తి నియోజకవర్గంలో ఏడు, మొన్న కొత్త మండలం అయింది. దాంతోపాటు రెండు మున్సిపాలిటీలు ఉంటాయి. మొత్తం మనం కాంగ్రెస్ పార్టీ కొత్త అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మనం ఇచ్చిన మేనిఫెస్టోలు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, మిగతా ఆరు గ్యారంటీలతో పాటు మిగతా కొన్ని గ్యారంటీలు ఇచ్చినాం. అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని చేసుకుంటూ పోదాం. మీకు ఎక్కడ ఇక్కడున్న సర్పంచ్లకు కానీ ఎంపీటీసీలకు కానీ అధికారులకు కానీ మీకు ఎక్కడ ఇబ్బంది లేదు. మీరు గవర్నమెంట్ చేసే స్కీములు, గవర్నమెంట్ చేసే పనులకు సహకరించండి. ప్రజలు మనల్ని గెలిపించారు కాబట్టి మనందరం వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. తప్పకుండా తీసుకుందాం. ఈ సభలో నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.